Shri గురుభ్యో నమః. సభాయే నమః. భారతదేశంలో ఐఐటీస్లో చదువుకోవడము అంటే అది ఎంతటి సరస్వతీ కటాక్షం ఉన్నటువంటి విద్యార్థులకు లభించేటటువంటి అవకాశమో నాకు బాగా తెలుసు. మీరందరూ గత జన్మలలో చేసుకున్నటువంటి పుణ్య విశేషం చేత, ఈ జన్మలో మీరు చేసినటువంటి సాధన చేత, భగవతి అయినటువంటి శారదామాత యొక్క పరిపూర్ణమైనటువంటి అనుగ్రహం చేత ఇవాళ ఇంత ప్రఖ్యాతి వహించినటువంటి విద్యా సంస్థలో సమున్నతమైనటువంటి విద్యని సముపార్జించి దేశం యొక్క పునర్నిర్మాణ కార్యక్రమంలో భాగస్వాములు కాబోతున్నారు. అటువంటి మీకు మీరు చదువుకునేటటువంటి విద్య ఏది ఉందో దాని గురించి నేను చెప్పడానికి ఇక్కడికి రాలేదు. దానికి మీకు ఆచార్య పురుషులు ఉన్నారు. వాళ్ళు మీకు తత్సంబంధమైనటువంటి విషయాన్ని ప్రతిరోజు బోధ చేస్తూనే ఉంటారు. నేను ఇవాళ ఇక్కడికి వచ్చినటువంటి కారణం శీల నిర్మాణ వైభవం గురించి నాలుగు మాటలు ఏమైనా పరిచయం చేయవలసింది అని నన్ను ఆహ్వానించినటువంటి వారు ఆదేశించారు. శీలము అనేటటువంటి మాటని కొంచెం జాగ్రత్తగా అర్థం చేసుకోవాలి. శీలము అంటే స్వభావము అని అర్థం. ప్రతి వ్యక్తి కూడా ఒక ప్రత్యేకమైనటువంటి స్వభావంతో ఉంటాడు. ఒక తల్లి కడుపున ఒకే సమయానికి పుట్టినటువంటి కవల పిల్లలకి కూడా ఒకే స్వభావం ఉండదు. ఒకరు ఒకటి ఇష్టపడితే వేరొకరు వేరొక దానిని ఇష్టపడతారు. లోపల స్వభావము ఎలా ఉంటుందో దానికి అనుగుణంగానే మనిషి యొక్క నడవడి కూడా ఉంటుంది. చారిత్రమేవ వ్యాఖ్యాతి వీరం పురుషమానినం అంటాడు రామాయణంలో రాముడు. నువ్వు ఎవరు, ఏ కులానికి చెందినవాడివి, నీ తల్లిదండ్రులు ఎవరు, నీకు ఐశ్వర్యం ఎంత ఉన్నది, నువ్వు ఎంత చదువుకున్నావు అన్నదానికన్నా నీ నడవడి ఎలా ఉంటుంది, నువ్వు పెద్దల దగ్గరికి వెళ్ళినప్పుడు ఎలా ప్రవర్తిస్తావు, నీకన్నా తక్కువ వారు కనపడితే ఎలా సమన్వయం అవుతావు, నీతో సమానులు కనపడితే ఎలా ఆదరభావాన్ని ప్రకటిస్తావు, నీ యొక్క ఆచరణని బట్టి నీ యొక్క శీలాన్ని నిర్ణయం చేస్తారు అంటుంది రామచంద్రమూర్తి. అదే అంటారు చారిత్రమేవ వ్యాఖ్యాతి. నీ నడవడి ఎలా ఉన్నదో దానిని బట్టి నీ శీలమిది అని నిర్ణయం చేస్తారు. స్వభావము పుట్టుకతో వస్తుంది, కానీ పుట్టుకతో వచ్చినటువంటి స్వభావము దేని చేత మారుతుంది అంటే సత్సంగము చేత, ప్రయత్నపూర్వకంగా తాను ఆశ్రయించేటటువంటి మంచి గుణముల చేత, మంచి మాటలు వినడం చేత వస్తుంది. మా చెవులు ఎప్పుడూ భద్రమైన మాటలను వినుగాక అంటే ఏ మాటలు వినడం చేత మా యొక్క స్వభావమునందు మార్పు కలుగుతుందో, మా మనసుని అవి ప్రభావితం చేస్తాయో, ప్రభావ ప్రభావమును పొందినటువంటి నా మనసు సంకల్పం చేస్తుందో, ఆ సంకల్పం సంకల్పమునకు అనుగుణంగా నేను ప్రవర్తిస్తే దాని వలన నాకు కీర్తి కానీ అపకీర్తి కానీ కలగడం అనేటటువంటిది జరుగుతుంది. కనుక నేను ప్రవర్తించేటప్పుడు నా ప్రవర్తన పది మంది చేత గౌరవాన్ని పొందేటట్టుగా ఉండడానికి యోగ్యమైన రీతిలో మనసుని ప్రచోదనము చెయ్యగలిగినటువంటి మంచి మాటలు మాత్రమే నా చెవుల యందు పడుగాక. ఒకవేళ వినడం ధర్మంగా నా చెవులు అన్నిటినీ విన్నప్పటికీ నా మనసు మాత్రం సారవంతమైన మాటలను మాత్రమే పుచ్చుకొనుగాక. దాని చేత ప్రభావమును పొందినటువంటి మనస్సు సత్సంకల్పములను ఇచ్చి బుద్ధి నిర్ణయం చేసి తదనుగుణమైనటువంటి ప్రవర్తన చేత నేను శోభిల్లె శోభిల్లెదనుగాక అని మనం దేవతల్ని ప్రార్థన చేస్తాం. శీలము అనేటటువంటిది అత్యంత ప్రధానమైనటువంటి విషయం. అది స్త్రీకి కానివ్వండి, పురుషుడికి కానివ్వండి, శీలమే గొప్ప సంపద. ఎవరు శీలవంతుడో ఆయన శరీరం వెళ్ళిపోయినప్పటికీ కూడా ఆయన యొక్క నడవడిని ఆదర్శంగా యుగాల తర్వాత కూడా చెప్పుకుంటారు. రామచంద్రమూర్తి త్రేతాయుగంలో జీవించాడు. త్రేతాయుగంలో అవతార పరిసమాప్తి చేశాడు. త్రేతాయుగం తర్వాత ద్వాపరయుగం వచ్చింది. ద్వాపరయుగం తర్వాత కలియుగం వచ్చింది. అయినా ఇప్పటికీ మనుష్యుడు ప్రవర్తన, నడవడి, శీలము, జీవితము ఆదర్శము అంటే రాముణ్ణే ఉదాహరణగా చెప్తారు. రాముడిలా బ్రతకండి అని చెప్తారు. ఎవరి యందు శీల వైభవం ఉంటుందో అటువంటి వాడు దార్శనికుడై ఎన్ని తరాలు మారిపోయినప్పటికీ, యుగాలు మారిపోయినప్పటికీ, కాలము వెళ్ళిపోతున్నప్పటికీ ఆదర్శవంతమైనటువంటి వ్యక్తిగా కొన్ని కోట్ల మందిని ప్రభావితం చేస్తూనే ఉంటాడు. Nani Palkhivala members of the dominant minority అంటాడు. అటువంటి వాళ్ళు కొన్ని వేల మంది ఉండరు, బహుకొద్ది మంది ఉంటారు. కానీ వాళ్ళు కొన్ని కోట్ల మంది యొక్క జీవితాల్ని ప్రచోదనం చేసి చక్కటి మార్గంలో నడిపిస్తారు. కామకోటి పీఠాధిపత్యం వహించిన చంద్రశేఖరేంద్ర సరస్వతి మహాస్వామి, శృంగగిరి పీఠాధిపత్యం వహించిన చంద్రశేఖర భారతీ మహాస్వామి, రామకృష్ణ పరమహంస, స్వామి వివేకానంద, మోక్షగుండం విశ్వేశ్వరయ్య గారు, అలాగే భగవాన్ రమణ మహర్షి, ఇటువంటి వారందరూ కూడా దార్శనికులు. వీరు అన్నటువంటి మాట ఏదుంటుందో అది కాలమునందు ఇక పనికి రాకుండా పోయిందన్న మాట ఉండదు. అవి ఎంత కాలమునకు కూడా అందరికీ ఉద్ధారకములై ఉంటాయి. అంత సారవంతమైనటువంటి మాట ఎవరి నోటి వెంట వస్తుంది అంటే అంత గొప్ప శీల వైభవం కలిగినటువంటి వారి నోటి వెంట మాత్రమే వస్తుంది. అందుకే శీల నిర్మాణము అనేటటువంటిది అత్యంత ప్రధానమైన అంశం. అసలు నడవడి ప్రవర్తించుట అన్నప్పుడు దానికి ఉండవలసినది ఏది? అసలు శరీరం అంటూ ఒకటి ఉంటే ఆ శరీరం ఆరోగ్యంగా ఉంటే ప్రవర్తించడం, పది మందికి ఉపయోగపడడం, పది మంది ఆయన్ని చూసి ఆదర్శంగా స్వీకరించడం అనే మాట వస్తుంది. అసలు ఈ శరీరమే లేదనుకోండి, ఇది రోగగ్రస్తం అయిపోయింది అనుకోండి, ఇది మంచాన పడిపోయింది అనుకోండి, ఇక నడవడి అన్న మాట ఎక్కడి నుంచి వస్తుంది? నడవడి అన్న మాట ఉండదు అసలు. రోగగ్రస్తుడై మంచాన పడిపోయినటువంటి వ్యక్తి తనకు తానే పనికిరాడు, ఆయనకే వేరొకరు సేవ చెయ్యాలి. ఇక ఆయన ఎవరికి ఉపయోగపడగలడు? ఎవరికి ఆయన దార్శనికుడుగా నిలబడగలడు? భగవంతుడు మనకిచ్చినటువంటి పరమాద్భుతమైనటువంటి సాధనం ఈ శరీరం. ఈ శరీరం ధర్మార్థ కామమోక్షములకు హేతు. దీనితో ఎన్నో విషయాలు చక్కబెట్టవచ్చు. దీనిలోంచి వచ్చినటువంటి మాట కొన్ని కోట్ల మంది అజ్ఞానాన్ని పోగొడుతుంది. ఇది ప్రవర్తించేటటువంటి విధానం కొన్ని కోట్ల మందికి ఆదర్శప్రాయమవుతుంది. అటువంటి శరీరాన్ని పరమేశ్వరుడు ఇచ్చినప్పుడు దాన్ని నిలబెట్టి పోషించుకుని రక్షించుకోవడం శీల నిర్మాణంలో మొట్టమొదట ఉండవలసినటువంటి లక్షణం. ఇది దేని చేత పోషింపబడుతుంది? వేదాంతంలో ఈ శరీరానికి అన్నవికారము అని పేరు. మనం తినేటటువంటి పదార్థం ఏది ఉంటుందో దానికి అన్నము అని పేరు. కానీ వేదాంతంలో కేవలం మనం తినేది మాత్రమే అన్నం కాదు. అన్నము అన్న మాటకి రెండు అర్థాలు ఉన్నాయి. మన చేత తినబడునది, మనని తినునది అని రెండు అర్థాలు. అది మనని తినేస్తుంది, మనం దాన్ని తింటాం. కొంతకాలం అన్నం తిని నా శరీరం పెరుగుతుంది. ఏ అన్నం నేను తింటానో అదే నన్ను తింటుంది. ఎందుచేత అంటే ఏది కూడా అధికంగా పుచ్చుకోవడానికి వీల్లేదు. ఈ శరీరమును పోషించడానికి ఆహారాన్ని తీసుకోవాలి తప్ప జిహ్వేంద్రియానికి లొంగి ఆహారాన్ని ఎప్పుడూ తీసుకోకూడదు. నాలుకకి కడుపుకి పరస్పర విరోధం, కడుపుకి కంటికి దగ్గరి సంబంధం. కడుపు నిండిపోయిందనుకోండి కనురెప్ప పడిపోతుంది. నాలుక రుచి కోసమని పదార్థాన్ని తీసుకురమ్మని అడుగుతుంది. ఒక మధుమేహ మధుమేహ వ్యాధిగ్రస్తుడు ఉన్నాడు అనుకోండి, ఆయన తీపి పదార్థం తినకూడదు. కానీ నాలుక అంటుంది, నువ్వు తీపి పదార్థం తిను తిను అని ప్రోత్సహిస్తుంది. రుచిని ఎంతసేపు అనుభవిస్తుంది? ఒక్క క్షణకాలం అనుభవిస్తుంది. కానీ కడుపులోకి ఒకసారి పదార్థం వెళ్ళిపోయిందనుకోండి, ఏది తినకూడదో అది తిన్ననాడు అదే విషంగా మారిపోతుంది. తినకూడనటువంటి మధుర పదార్థాన్ని ఎక్కువ పుచ్చుకున్నాడు అనుకోండి మధుమేహ వ్యాధిగ్రస్తుడు, దాని వలననే ఆయనకి అంధత్వం రావచ్చు, గుండెపోటు రావచ్చు, అత్యంత ప్రధానమైనటువంటి శరీరానికి సంబంధించిన అవయవములు దెబ్బతినవచ్చు. ఇప్పుడు ఆ అన్నం శరీర పోషణకి పనికి రాలేదు, శరీరం పాడవడానికి పనికొస్తుంది. అందుకే అసలు మొట్టమొదట ఉండవలసిన లక్షణం ఏది అంటే, ఎటువంటి ఆహారాన్ని తీసుకోవాలో అటువంటి ఆహారాన్ని మాత్రమే తీసుకోవాలి తప్ప శరీర పోషణకు పనికిరానటువంటి ఆహారాన్ని, శరీరాన్ని పాడు చేసేటటువంటి ఆహారాన్ని ఎప్పుడూ తీసుకోకూడదు. దే దేవీ భాగవతంలో వ్యాస భగవానుడు ఒక మాట అంటాడు, కుభోజనేన దివసః అంటాడు. చేయకూడనటువంటి భోజనం ఒక్కరోజు చేస్తే, తినకూడని పదార్థాన్ని తీసుకుంటే ఆ రోజు చెడిపోతుంది. ఆరోగ్యం సరిగా లేదనుకోండి, మీరు చదవలేరు, మీరు ఉపన్యాసం చెప్పలేరు, ఆ రోజు పరీక్ష ఉన్నా మీరు వ్రాయలేరు. శరీరానికి రోగనిరోధక శక్తి కానీ ఆరోగ్యం కానీ ఎక్కడి నుంచి వస్తుంది అంటే తినడంలోనే వస్తుంది. అందుకే విద్యార్థి దశలో ఉపవాసాన్ని శాస్త్రం నిర్దేశించలేదు. ఏకాదశి ఉపవాసం కూడా విద్యార్థులకు ఇవ్వలేదు. ఎందుకని అంటే ఆ సమయంలో సారవంతమైనటువంటి ఆహారాన్ని తీసుకోవాలి. దీనికి మనకి ప్రత్యక్షమైనటువంటి ఉదాహరణగా నిలబడేవారెవరు అంటే వెంకటేశ్వరుడు. వెంకటేశ్వర స్వామి వారికి ఒక రోజు కార్యక్రమ ప్రారంభంలో నివేదన చేసేటటువంటి మొట్టమొదటి నైవేద్య పదార్థం ఏమిటో తెలుసా మీకు? ఒక రోజు ప్రారంభమవుతోంది, పూజ మొదలవగానే, సుప్రభాతం పూర్తయిపోగానే లోపల ఆయనకి మొదటి నైవేద్యంగా దేన్ని సమర్పిస్తారో మీ ఎవరికైనా తెలుసా పిల్లలకి? ఆయనకి సమర్పించే మొట్టమొదటి పదార్థం పెరుగు అన్నం పెడతారు. దాన్ని మాత్రాప్రసాదము అని పిలుస్తూ ఉంటారు. అసలు దాని పేరు మాతృప్రసాదము. అమ్మగారైనటువంటి ఆ తల్లి వకుళమాత ఇంతమంది వస్తూ ఉంటారు, అలా నిలబడి ఉంటాడు, వాళ్ళు విడిచిపెట్టిన గాలంతా పీలుస్తూ ఉంటాడు, ఇంతమంది యొక్క మొరలలా వింటూనే ఉండాలి అని ఆయన ఆరోగ్యం కోసమని ప్రతిరోజు సద్దన్నంలో పెరుగు వేసి నైవేద్యం ఇస్తుంది పిల్లవాడికి. అదే వెంకటేశ్వర స్వామి వారికి ప్రసాదం. అంటే వెంకటేశ్వర స్వామి ఆదర్శంగా మనకి చెప్తున్నాడు, ఒక పిల్లవాడి జీవితంలో ఒక రోజు దేనితో ప్రారంభం అవ్వాలి అంటే అమ్మ చేతి అన్నంతో ప్రారంభం కావాలి. అమ్మ పెట్టినటువంటి అన్నం, ఆ అన్నంలో పెరుగు వేసుకుని తిని, కమ్మటి పెరుగు అన్నం తిని బయటికి వస్తే కడుపులో చల్లగా ఉంటుంది, విశేషమైన దాహము ఉండదు, బుద్ధికి ప్రచోదనం. పగటి పూట ప్రారంభకాలం పెరుగుతో తిన్నాడు కనుక శరీరం శక్తిని పుంజుకుని ఆ ఆ పెరుగు వలన కలిగినటువంటి శక్తి గ్రహణ శక్తికి, నడవడానికి, శరీరం యొక్క కదలికలకి ఉపయుక్తమవుతుంది. తినేటప్పుడు ఏదో తినడం కాదు, ఏదైనా ఒక పదార్థం నిలవ ఉండాలి అంటే ఆ పదార్థమునందు ఒక స్వభావం ఉంటుంది. ఏదో నేను అన్నాన్ని తీసుకొచ్చి అక్కడ పెట్టాను అనుకోండి, ఎంత శౌచంతో దాన్ని పచనం చేసినప్పటికీ ఆ అన్నం రేపు ఉదయం అయ్యేటప్పటికీ దుర్గంధభూయిష్టం అయిపోతుంది.
అది చెడు వాసన వస్తుంది. అదే అన్నాన్ని మీరు తీసుకెళ్ళి నిలవ చేస్తే పాడైపోకుండా ఉండేటట్టుగా బలవంతంగా ఉంచే ప్రయత్నం చేశారనుకోండి, అప్పుడు దానికి ఒక కృత్రిమమైన వాతావరణం కల్పించాలి, లేదా కొన్ని రసాయనములు చేర్చాలి, చేర్చేది నిలవ ఉండేటట్టు చెయ్యాలి. అలా మనకి సంప్రదాయంలో ప్రమాదరహితంగా నిలవ చేసేవారు. ఒకప్పుడు ఆరోగ్యం భాస్కరాది చేత్తని సూర్యుడి వలన ఆరోగ్యం నిలబడుతుంది కనుక మామిడికాయ ముక్కలు చేసి సూర్య భగవానుడి యొక్క కిరణముల యందు తప్తం చేసి ఒరుగులు అని దాచి మళ్ళీ పచ్చడి పప్పు చేస్తూ ఉండేవారు. ఇప్పటికీ గుమ్మరుడియాలు, పొట్టుడియాలు అని అప్పడాలు ఇవి సూర్యకిరణముల చేత మాత్రమే వేడికి సిద్ధమయ్యేటట్టుగా చేస్తారు. అవి చాలా కాలం నిలవ ఉంటాయి. అవి సూర్యకిరణముల చేత ఏవి నిలవ ఉండేటటువంటి స్వభావాన్ని పొందుతాయో అవి ఆరోగ్యమునకు భంగకరములు కావు. కృత్రిమంగా రసాయనములను చేర్చి ఏవి చాలా కాలం నిలవ చేసేటటువంటి పదార్థములు ఉంటాయో ఆ పదార్థములు అప్పటికి నాలుక మీద రుచికి బాగుంటాయేమో కానీ భగవంతుడు పెట్టినటువంటి అత్యద్భుతమైనటువంటి జీర్ణకోశానికి ఆ జీర్ణ వ్యవస్థని పాడు చేసేస్తాయి. ఒక్కసారి ఆ వ్యవస్థ పాడైపోయింది అనుకోండి, ఒకసారి తిన్నది జీర్ణం అవ్వకపోయినా, ఒక్కసారి ఏ పదార్థాన్ని పుచ్చుకున్నా సరే లోపల నుంచి త్రేడుపులు రావడం, మంట పెట్టడం మొదలైనవి ప్రారంభమైతే అతను ఎంత తెలివైన వాడు కానివ్వండి, అతను కార్యక్రమాన్ని నెరవేర్చలేడు. శరీరం అనేటటువంటి వ్యాయామాన్ని ఇస్తే సంధిబంధములన్నీ కూడా బలాన్ని పుంజుకుంటాయి. ఒక కంప్యూటర్ ఆపరేట్ చేసేటటువంటి వ్యక్తి ఏ వ్యాయామం లేకుండా మౌస్ పట్టుకుని ఒకే రకంగా కదలికలతో ఉంటే, ఇవాళ సెర్వికల్ స్పాండలైటిస్ అనేటటువంటిది చాలా ఎక్కువగా ఉంది అని వైద్య రంగంలో తెల్లవారు లేస్తే పేపర్లలో, జర్నల్స్లో చదువుతున్నాం. కంప్యూటర్స్ ఆపరేట్ చేసేవాళ్ళు తప్పకుండా ప్రతి అరగంటకి లేచి ఒక్కసారి అటు ఇటు తిరగండి అని చెప్తున్నారు. శరీరానికి వ్యాయామం ఇచ్చి తీరాలి. మహాత్మా గాంధీ అంతటి వారు, నేను చిన్నతనంలో శరీర వ్యాయామాన్ని నిర్లక్ష్యం చేసినటువంటి కారణం చేత, చిన్నతనంలో ఆటలు ఆడనటువంటి కారణం చేత ఏది కోల్పోయానో తెలుసుకుని తర్వాతి కాలంలో ఎంతో బాధపడ్డాను అని తన జీవిత చరిత్రలో రాసుకున్నారు. మొన్నటికి మొన్న గురు పూజోత్సవం నాడు విద్యార్థులను ఉద్దేశించి ప్రసంగించినటువంటి భారత ప్రధాని నరేంద్ర మోడీ ఒక మాట అన్నారు. ఆయన ప్రతిరోజు కూడా ఇరవై నాలుగు గంటల్లో పది నిమిషాలైనా శరీరానికి చెమట పట్టేటట్టుగా వ్యాయామం చేయడం మరిచిపోకండి అని చెప్పారు. ఆరోగ్యవంతమైనటువంటి శరీరము తప్పితే అసలు సమాజమునకు కానీ, తనకి కానీ, తన కుటుంబమునకు కానీ ఉపయుక్తము కాదు.
తన తనకి జిహ్వచాపల్యాన్ని అణుచుకుని శరీర పోషణకి ఎంత అవసరమో అటువంటి సాత్వికమైన పదార్థం తీసుకున్నవాడు ఎవరుంటాడో వాడి ఆరోగ్యం నిలబడుతుంది. ఆరోగ్యం ఎవరి యందు నిలబడుతుందో వాడు మిగిలినటువంటి కార్యక్రమాలు నెరవేర్చగలుగుతాడు. ఎంత పెద్ద ఆశయం ఉంటే ఎవరికి కావాలి? ఎంత తెలివితేటలుంటే ఎవరికి కావాలి? శరీరానికి ఆరోగ్యం లేదనుకోండి, పుస్తకం తీస్తే తలపోటు వస్తుంది అనుకోండి, ఎంత గ్రహణ శక్తి ఉన్నవాడైతే మాత్రం ఉపయోగపడతాడు. ఎంత తెలివితేటలు ఉన్నవాడైనా ఒక గంట సేపు నిలబడలేకపోతే, ఒక రెండు గంటలు కూర్చోలేకపోతే ఆ వ్యక్తి దేనికి పనికొస్తాడు? శరీరాన్ని ఏ కార్యక్రమంలో ఉంచుకోవడానికైనా సిద్ధంగా ఉండేటట్టుగా వ్యాయామం చెయ్యడం అనేటటువంటిది ప్రతి విద్యార్థి శీల నిర్మాణంలో ప్రధానమైనటువంటి కర్తవ్యంగా స్వీకరించి తీరాలి. అది క్రీడాపరంగా అనుకోండి మరింత శ్రేయోదాయకం. దాని వలన ఆనందధాతువు విడుదలవుతుంది, ఎంతో సంతోషాన్ని పొందుతాడు, మనసు ఉప్పొంగుతుంది, పది మందితో కలిసి ఆడడం అలవాటు అవుతుంది. పది మందితో కలిసి సమన్వయం అవ్వడం అన్ని వేళలా గెలవడానికే కావక్కర్లేదు. పది మందితో కలిసి ఆడడం, పది మందితో కలిసి జీవించడం, పది మందితో కలిసి పంచుకోవడం అలవాటు అవుతాయి. టీమ్ స్పిరిట్, టీమ్ స్పిరిట్ అంటూ ఉంటారు. దీనికి క్రీడలు అనేటటువంటివి అత్యంత ప్రధానమైనటువంటి విశేషం. శరీరం ఒక్కటే ఆరోగ్యంగా ఉందనుకోండి, దృఢకాయుడై ఉన్నాడు, కానీ మనసు మాత్రం దుష్టమైనటువంటి స్వభావంతో ఉంది. ఇప్పుడు దాని వలన ఏమిటి ఉపయోగం? పాము పడగ మీద వజ్రం ఉంది, ఎవరు తీసుకుంటారు దాన్ని? దాన్ని ఎవరు చూడరు, దాని దగ్గరికి కూడా వెళ్ళరు. సౌందర్యము అన్న మాటకు అర్థం బాహ్యంలో అందంగా ఉండడం కాదు, పది మందికి ఉపకారం చేసి ఆదర్శవంతంగా నిలబడగలిగినటువంటి లక్షణము కలిగిన మనస్సు కలిగి ఉండడం. ఒక పెద్ద నాగుపాము ఉందనుకోండి, సాయంకాలం వేళ అది అలా వెళ్ళిపోతూ వెళ్ళిపోతూ పడగ విప్పి ఆడుతోందనుకోండి, అస్తమిస్తున్న సూర్యబింబం నుంచి దాని కిరణములు బయలుదేరి పడగ మీద పడితే చూడడానికి హృద్యంగా ఉంటుంది. కానీ మీరు దగ్గరికి వెళ్ళి ఆ నాగుపాము యొక్క పడగని చూడగలరా, ముట్టుకోగలరా?